అందరికీ నమస్కారం. Welcome back to our channel Modern Mantra. ఈరోజు నేను చేసుకున్న రామదేవుని పూజ గురించి, ఆ పూజా విధానం గురించి మీతో పంచుకోబోతున్నాను. నేను ఎప్పుడూ కూడా ఇంత పెద్దగా ఒక పూజ గురించి వీడియో చేసి అది పెట్టాలని అని అనుకోలేదు. కానీ ఇవాళ ఎందుకు పెట్టానంటే దానికి ఒక చిన్న కారణం ఉందండి. నాకు యుఎస్లో ఒక స్కూల్ ఫ్రెండ్ ఉంది. తను కూడా చక్కగా పూజలు అవి చేసుకునేది. ఈ మధ్యన వాట్సాప్లో స్టేటస్గా ఎప్పుడు పెడుతూ ఉండేది. గత కొంతకాలంగా పెట్టట్లేదు. సరే ఎందుకోలే అనుకున్నా. నేను ఈ మధ్యన రామదేవుని పూజ చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత నాకు పారిజాతం పూలతో అలా పూజ చేసుకుంటుంటే తను చక్కగా చేసుకుంటారే, మీకు అన్నీ దొరుకుతాయి అని రిప్లై ఇచ్చింది. అవునే, నువ్వు ఈ మధ్య పూజ చేసుకోవటం లేదేంటి అంటే, నాకేమో కొన్ని పూజలు తెలియదే, నేను యూట్యూబ్లో చూసి చేసుకునేదాన్ని, ఇప్పుడు కొన్ని పూజలు చూ చూసిన తర్వాత నేను అట్లా చేసుకోవటం లేదు కదా ఎందుకులే అని మానేశాను అంది. ఏమే అంటే అక్కడ వాళ్ళు చక్కగా బాగా చేసుకుంటున్నారు, రకరకాల పూలు రకరకాల పళ్ళు అన్నీ నైవేద్యం పెడుతున్నారు, మాకేమో ఇక్కడ అంత బాగా దొరకవు, దొరికినా చాలా కాస్ట్లీగా ఉంటాయి. గణపతిని అలా పసుపు గణపతిని అన్నిటిని అలా పెద్ద పెద్ద క్వాంటిటీస్లో చేస్తున్నప్పుడు పూజని అదంతా మాకు దొరకడము, తర్వాత పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని డిస్పోజ్ చేసుకోవడానికి కూడా కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది. అందుకని నేను పూజ చేసుకోవడం మానేశాను అనిపించిన తర్వాత చెప్పిన తర్వాత నాకు మనసు చివుక్కుమనిపించింది. సరేనే పూజ చేసుకోవాలి, దాన్ని ఆ పూజా విధానం సింపుల్ అండ్ షార్ట్ అండ్ స్వీట్గా కూడా చేసుకోవచ్చు అని దానికి నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన తర్వాత సరే నాకు కూడా వీడియో చేయాలనిపించిందండి. ఎవరికైనా హెల్ప్ అవుతుంది, ఇన్స్పైరింగ్గా అనిపించి వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ పూజ చేసుకుంటారు అని చెప్పని. నేను ఇవాళ అయితే రామదేవుని వ్రతము గురించి చెప్తున్నాను. ముందు కథ చెప్పేసిన తర్వాత నేను మళ్ళీ మన పూజ గురించి మాట్లాడతాను. ఈలోపు నేను పూజ కోసం ప్రిపేర్ చేసుకున్న ప్రిపరేషన్స్ అన్నీ కూడా మీకు కనబడుతూ ఉంటాయి. నేను ఫస్ట్ అయితే ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలు ప్రసాదం చేసుకుని ఆ తర్వాత పూజా విధానం అంతా స్టార్ట్ చేశానండి. పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కలరు. కుమారుడి పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణం చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్ళి ధనం సంపాదించుకోవాలని బుద్ధి పుట్టిందట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమే వెళ్ళుచూ ఉన్నట్ట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళ్చున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనం సంపాదించుకోవడానికి కాశీకి వెళ్తున్నాను అని చెప్పారు. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళ్తే నీకు ధనం ఎవరైనా మూటగట్టి ఇస్తారా? కాశీకి వెడితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందుమాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళ్తే నీకు ధనం మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెప్తాము, వింటావా అని అడిగారు. నాగంభట్టు అదే దేవుడి కథో చెప్పండి స్వామి అని వేడుకొన్నాడు. నారదుడు చెప్పడం మొదలుపెట్టారు.
పూర్వకాలమున కోసలమను రాజ్యము కలదు. ఆ రాజ్యమును పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసము పుత్రకామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్రలు ఇచ్చారు. అప్పుడు అది అతను పట్టుకుని వెళ్ళి భార్యకు కౌసల్య, సుమిత్ర, కైకా అను ముగ్గురు రాణులకు ఇచ్చారు. వారు ముగ్గురు పాయసం భుగించగా భుజించగానే గర్భవతులైరి. నవ మాసాలు నిండిన తరువాత చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీ రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె పెరుగుతూ ఉండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణుల ఇద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజుని అడుగగా, విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపడకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలు నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లాడి అహల్య శాప విమోచనం చేసి పరశురాముని గర్వభంగం చేసి కైకవరము చేత పదునాలుగేండ్లు అరణ్యవాసంలో నుండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమునకేగి లంకాదహనము చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టం కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యమును ఏలుచూ ఉన్నారు అని వారు ఆ విప్రునికి మరలా రామదేవుని వ్రతకథా విధానం ఇట్లు చెప్పిరి. ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసి ఒక ఉండ రామదేవుడికి, ఒక ఉండ బ్రాహ్మడికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్యాభర్తలు పిల్లలు అంతా కలిసి తినవలెను. ఆ విధంగా ఐదు లక్షవారాలు ఐదు ఆదివారాలు పూజ చేసుకోవాలి అని నారదుడు చెప్పినదంతా వినిన నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్య పిల్లలతో కలిసి ఐదు లక్ష్మీవారాలు ఐదు ఆదివారాలు పూజ చేసుకుని కథ చెప్పుకుని తత్ఫలితంగా ధనలాభం రావడం గుర్తించారు. దాంతో ఐదైదు ఆదివారాలు ఐదైదు వారాలతో ఆపేయకుండా అలా చేసుకుంటూ ఉండేవాళ్ళు. కొన్నాళ్ళు అయ్యేసరికి ఇదివరకే కాశీ వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్దాం అనుకుని కొంచెం ధనం మూటగట్టుకుని కాశీ కావిడి భుజం మీద వేసుకుని కుమార్తెను పిలిచి కుమారుని, అబ్బాయి అమ్మాయి మీరు రామదేవుడి కథ మానకుండా చెప్పుకుంటూ ఉండండి అని చెప్పి నాగంభట్టు కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయారు. ఇక్కడ దాకా కథ యాజ్ it ఈజ్గా చెప్పానండి. కథ అయితే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి కొంచెం షార్ట్ చేసి చెప్తాను. ఆ మరునాడు కుమారుడు యాయవారానికి వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెప్తాను ఎందుకుగాని రామ్మ అని పిలవగా, తల్లి నాయన పాసి పా పొద్దున్నే వంట వేళ దాసీది పాచి పనికి వచ్చే వేళ అయింది, నేను ఇప్పుడు ఏ కథ విన్ను, తర్వాత వింటాను అంది. తర్వాత సాయంకాలం అమ్మ రామదేవుడి కథ చెప్తాను ఎందుకుగాని రామ్మ అంటే పడక వేళ నిద్ర వేళ అయింది, ఇప్పుడేం కదా ఇప్పుడేం పూజ, నేను విన్ను అంది. కొన్నాళ్ళు ఇలాగే చేసేటప్పటికి రామదేవుడికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే
వెళ్ళిపో తలపెట్టగా వాళ్ళ ఇంట్లో ఉన్న బిందెలు, చెంబులు, గిన్నెలు అన్నీ కూడా ఇరుగు పొరుగు వారి ఇంట్లోకి వెళ్ళిపోయాయి.
వాళ్ళు ముష్టి ఎత్తుకునే రాగి చెంబు కూడా వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ చెల్లెలు ఆ రామదేవుడా తండ్రి ఆ చెంబైనా ఉంచమంటే ఆయనకి జాలి కలిగి ఆ చెంబు మాత్రం ఉంచారట. అలాగే వాళ్ళ ఇంట్లో ఉన్న వెండి కంచం కూడా దొల్లుకుంటూ పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంటే ఆవిడ కంచం అంచు పట్టుకుని గట్టిగా లాగేటప్పటికి సగం అంచు కంచం వీళ్ళ ఇంటికి, మిగిలింది పక్కవారింటికి వెళ్ళిపోయిందిట. మరునాడు ఉదయం ఏదో పని మీద పక్కవారింటికి వెళ్ళేటప్పటికి వాళ్ళ గూట్లో వెండి కంచం కనబడితే ఈ కంచం మాదే అందట. మీ కంచం ఎలా అవుతుందమ్మా, మీరు మా ఇంటికి వచ్చారా, మేము మీ ఇంటికి వచ్చామా అంటే నాగంభట్టు భార్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న సగం అంచు కంచం తీసుకొచ్చి వాళ్ళ దగ్గరికి చూపించి రెండు అంచులు పక్క పక్కన పెట్టేటప్పటికి మొత్తం కంచం అతుక్కుపోయిందిట. కంచం మొత్తం మాదేనని వాళ్ళే లాగేసుకున్నారట. అప్పుడు ఆవిడ సిగ్గుపడి ఇంటికి వచ్చి బాధపడుతుంటే, అమ్మ ఇప్పుడైనా కథ విందుగా అని రా అమ్మ అంటే, నేను ఏ కథ విన్ను, ఏ పూజ చేయను, ఏ పనో కార్యమో పా పాటో చేసుకుంటాను అందట. మీ చెల్లెల్ని మాత్రం ఇచ్చి ఎవరికైనా వివాహం చేయమని చెప్తే సరేనని నారాయణ భట్టు నారాయణమ్మ కూడా నడుచుకుంటూ వెళ్తున్నారట. ఈలోపు నాగంభట్టు గారు కాశీ నుంచి వెనక్కి వస్తూ డబ్బు సంపాదించిన మూట భుజం మీద నుంచి తీసి పక్కన పెట్టుకుని దాహం వేస్తుందని కాలువలోకి దిగి నీళ్లు తాగేటప్పటికి ఎక్కడి నుంచో ఒక పక్షి వచ్చి ఆ ధనాన్ని ధనం మూట తీసుకెళ్ళిపోయిందిట. సరే ఇంకేం చేస్తామని నాగంభట్టు దిగులు పడుతూ వాళ్ళు ఊరి పొలిమేరల దగ్గరికి వచ్చేటప్పటికి కూతుర్ని కొడుకుని చూసి ఏమిటి ఏమిటి నాయన అంటే, మీరు వెళ్ళినట్టు నుంచి యథాప్రకారానికి ఏమీ లోటు లేదు నాన్నగారు, కానీ అప్పటి నుండి అమ్మ కథ చెప్తాను విందుగా రా అమ్మ అంటే అమ్మ వినలేదు. ఆ ఆ కారణంగా రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయింది. చెల్లెల్నిచ్చి వివాహం చేయమని అమ్మ చెప్పింది, మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అంటే అలాగే చెయ్యి అని చెప్పి అయితే నారాయణ భట్టు నారాయణమ్మ వెళ్తూ ఉన్నారట. నాగంభట్టు గారు వాళ్ళ ఇంటి మొహం బట్టి ఇంటికి వెళ్ వెళ్ళసాగారట. కొంత దూరం వెళ్ళక ఒక బ్రాహ్మణ యువకుడు కనిపించట. ఏమయ్యా మా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను చేసుకుంటావా అంటే, పెళ్ళి వద్దు పేరంటం వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలు ఉన్నారు అన్నట్ట. కొంత దూరం వెళ్ళేసరికి ఒక పూల తోట కనబడిందిట. అక్కడ కూర్చొని నారాయణమ్మ నారాయణ భట్టు కూడా రామదేవుని వ్రతకథ అంతా చెప్పుకునేటప్పటికీ ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటూ ఉన్నట్ట. అతన్ని చూసి, ఏమయ్యా మా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను చేసుకుంటావా అంటే, చేసుకుంటాను కానీ మా గురువుగారు ఉన్నారు ఆయనని అడగాలి అని చెప్తే నారాయణ భట్టు వెళ్ళి గురువుగారిని, ఏమండి మీ శిష్యుడికి మా చెల్లెల్నిచ్చి వివాహం చేస్తాను చేసుకుంటారా అని అంటే, బ్రహ్మచారిని గృహస్థుని చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర గోపాదమంత భూమి లేదు, చింతాకంత బంగారం లేదు అని అంటే పర్వాలేదు అని చెప్పని గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి నారాయణమ్మని ఆ బ్రాహ్మణ యువకునికిచ్చి వివాహం చేశారట. వాళ్ళు నలుగురు వాళ్ళు ముగ్గురు కూడా కూర్చుని రామదేవుని వ్రతకథ చప్ శ్రద్ధాభక్తులతో చెప్పుకుని పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళట. కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మా మీకు నాలుగు ఎకరాల భూమిని దారపోస్తాను తీసుకోవాలి అని చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, కథ అయిన పిమ్మట తీసుకుంటాము, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి అన్నారు. కథ అంతా అయిన తర్వాత బ్రాహ్మడు రాగి చెంబుతో నీరు పోసి ఫలానా పూల తోటలో ఉన్న భూమిని అనుభవించండి అని ఎక్కడికో వెళ్ళిపోయారట. వాళ్ళు అలాగే రామదేవుని పూజించుకుంటూ భక్తి శ్రద్ధలతో కాలం గడుపుతూ ఉండగా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక పెద్ద భవనాన్ని, కొంత డబ్బుని ఒక బ్రాహ్మణ దంపతులకు ఇవ్వాలని, ధారపోయాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారట. కానీ సరైన వారెవరూ ఆ రాజుగారికి దొరకలేదు. ఒకనాటి రాత్రి రామదేవుడు వారి కల్లో కనపడి, పలానా పూల తోటలో బ్రాహ్మణ దంపతులు ఉన్నారు, వారికి దారిపోయమని చెప్తే మన్నాడు ఉదయమే పల్లకిని బోయిల్ని పంపించారట. వాళ్ళు, మేము ఇప్పుడు రామదేవుని కథ చదువుకుంటున్నాము, మీరు కూర్చోండి, ఆ తర్వాత మేము వస్తాము అని అంటే కథ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పటికి రాజుగారు వాళ్ళకి భవనాన్ని డబ్బుని ధారపోసి అనుభవించమన్నారట. ఇలా చక్కగా రోజులు గడుస్తూ ఉండగా ఒక రోజున నారాయణ భట్టు చెల్లి, ఎన్నాళ్ళు నేను మీ ఇంట్లో ఉంటాను, నేను రామదేవుని తీసుకుని వస్తాను, నువ్వు బావ కూడా మానకుండా రామదేవుని కథ చెప్పుకుని చక్కగా పూజ చేసుకుంటూ ఉండండి అని చెప్పని ప్రయాణమే వెళ్తూ ఉన్నట్ట. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక గొల్లవాన్ని చూచి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలు ఏంటి అని అడిగాట. ఏముంది నాయన, నేను పుట్టుకతోనే అంధుడిని, వాళ్ళు ఒడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకుని కూర్చున్నాను, నా అవస్థ ఇలా ఉంది బాబు అంటే నారాయణ భట్టు, సరే నేను ఒక కథ చెప్తాను వింటావా అంటే చెప్పమన్నట్ట. రామదేవుడి కథ అంతా చెప్పేటప్పటికి కొద్దిగా కళ్ళు కనబడ్డాయట. బాబు మీరు ఏ దైవానివో చెప్పండి, నేను పూజ చేసుకుంటానంటే నేను ఏ దేవుడిని కాదు, ఇదంతా రామదేవుడి వ్రతకథా మహత్యమని పూజా విధానం అంతా చెప్పి అక్కడి నుంచి ఇది వెళ్ళిపోయాట. కొంత దూరం వెళ్ళేసరికి రా ఒక రాజు విచారిస్తూ కూర్చున్నట్ట. ఏమి రాజా విచారిస్తున్నావు అని అడిగితే, ఏమున్నది నాయనగా, పరాయి రాజ్యం వాళ్ళు నాపై దండెత్తారు, నేను ఓడిపోయాను, ఈ నా భార్యా పిల్లల్ని తీసుకుని వస్తూ ఉంటే అడవిలో వాళ్ళు తప్పిపోయారు, నా అవస్థ ఇలా ఉందనేటప్పటికీ సరే నేను ఒక కథ చెప్తాను వింటారా అంటే రామదేవుడి వ్రతకథ విధానం అంతా చెప్పేటప్పటికీ పరాయి రాజ్యం వాళ్ళు వచ్చి తమ రాజ్యాన్ని తిరిగి ఈ రాజుగారికి ఇచ్చేశారట. అలాగే భార్యా పిల్లలు కూడా వెతుక్కుంటూ వచ్చారట. మీరు ఏ దేవునివో చెప్పండి మేము పూజ చేసుకుంటామంటే, నేను ఏ దేవుడిని కాదు, ఇదంతా రామదేవుడి వ్రతకథ మహత్యం అని వ్రత విధానం అంతా చెప్పి అలా వెళ్తూ ఉన్నట్ట. కొంత దూరం వెళ్ళేసరికి ఒక స్త్రీ విచారిస్తూ కూర్చుందట. ఏమమ్మా అంటే, నాకు చిన్న వయసులోనే వివాహం అయిపోయింది, పెళ్ళైన కొన్నాళ్ళకే నా భర్త దేశాంతరం వెళ్ళిపోయాడు, నిన్ను మేము ఎన్నాళ్ళు పోషిస్తాము అని తల్లి తండ్రి అత్తమామ నన్ను తరిమేస్తే నేను అడవిలోకి వచ్చున్నాను, నా అవస్థ ఇలా ఉంది అని చెప్పేటప్పటికీ నేను ఒక కథ చెప్తాను వింటావా అంటే రామదేవుడి కథ అంతా చెప్పేటప్పటికీ ఎక్కడి నుంచో భర్త అలాగే అత్తమామలు తల్లిదండ్రులు కూడా ఈమెను వెతుక్కుంటూ వచ్చారట. మీరు ఏ దైవానివి స్వామి, నేను పూజ చేసుకుంటానంటే నేను ఏ దేవుడిని కాదు, ఇదంతా రామదేవుడి వ్రతకథ మహత్యము, పూజ చేసుకోమని చెప్పి వెళ్ళిపోయాట. అలా కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక గ్రామంలో ఒక ఇంటికి వెళ్ళి, అమ్మ మీ ఇంట్లో పూజ చేసుకుంటాను, ఇల్లు ఇస్తారా అని అడిగితే, మా ఇంట్లో మడి ఆచారం కుదరవు, నేను ఇల్లు ఇవ్వలేను అందట. సరే ఒక కోనేరైనా చూపించమంటే తూర్పు దిశ ఈశాన్య మూలకు ఒక కోనేరు ఉంది, అక్కడికి వెళ్ళండి అని అంటే అక్కడికి వెళ్ళి స్నానం చేసి మడిబట్ట ఆరేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి ఇంటి అరుగు మీదకే వచ్చి పీటకు పసుపు రాసి రామదేవుడి పటం పెట్టి ఆవునేతితో దీపం పెట్టి ప్రసాదం ఐదు ఉండలు చేసి కథ చెప్పుకుంటూ ఉంటే లోపల నుంచి ఆ ఇల్లాలు బయటకు వస్తే ఆవిడికి కూడా ఒక తాంబూలం ఇచ్చి కొన్ని అక్షతలు ఇచ్చి కొన్ని అక్షతలు ఇంటి మీద వేసి వెళ్ళిపోయారట. ఆ ఇల్లు ఇంద్రభవనంగా మారిపోయిందిట. బయటికి వెళ్ళిన భర్త వస్తే ఇల్లు గుర్తుపట్టలేడని ఇంటి బయట నుంచుందిట. మన ఇల్లు ఇదే రండి అని అంటే ఇది నా ఇల్లు కాదు నేను రాను అన్నట్ట. కాదు, ఎక్కడి నుంచి ఒక బ్రాహ్మడు వచ్చి పూజ చేసుకుంటానంటే నేను ఇల్లు ఇవ్వనన్నాను, కానీ ఆయన మన అరుగు మీద పూజ చేసుకుని అక్షంతలు ఇంటి మీద వేసేటప్పటికి ఇల్లు ఇలా మారిపోయిందంటే, ఓసి పాపాత్మురాలా, అంత గొప్పవారు వచ్చి పూజ చేసుకుంటానంటే ఇల్లు అని ఇవ్వనన్నావా, సరే ఆయన ఎటు వెళ్ళారో చెప్పు అంటే తూర్పు దిశ ఈశాన్య వైపుకు చూపిస్తే పరిగెట్టుకుంటూ వెళ్ళి, మహానుభావ మీరు మా ఇంట్లో పూజ చేసుకుంటామంటే ఇవ్వనన్నారట, మమ్మల్ని క్షమించండి అంటే మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, తప్పు నాదే అని అన్నారట. కాదు స్వామి, మీరు ఏ దైవానివో చెప్పండి పూజ చేసుకుంటానంటే, నేను ఏ దేవుణ్ణి కాదు, ఇదంతా రామదేవుడు వ్రతకథా మహత్యం, మీరు కూడా పూజ చేసుకోండి, నేను రామదేవుని వెతకడానికి వెళ్తున్నాను, వచ్చేటప్పుడు వస్తాను అని చెప్పారట. అలాగా నారాయణ భట్టు ఎండనక వాననక తిండి లేక అరణ్యాల వెనక ఎడార్ల వెనక అలా వెళుతూ వెళుతూ ఎంత దూరం వెళ్ళి అడవుల్లోకి వెళ్ళి కళ్ళు తిరిగి కింద పడిపోయారట. అప్పుడు రామదేవుడికి జాలి కలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి అతని మొహం మీద నీళ్లు జల్లి లేపి, భోజనం చేద్దుగాని రమ్మంటే నేను భోజనం చేయను, నేను రామదేవుని వెతకడానికి వెళ్తున్నాను, కోనేరు చూపిస్తే స్నానం చేస్తానంటే తూర్పు దిశ ఈశాన్య మూలగా కోనేరు ఉందనేటప్పటికీ స్నానం చేసి వచ్చేటప్పటికీ ఆ ముసలి బ్రాహ్మణుడు ఎదురే ఎప్పుడైనా భోంచేస్తావా అంటే నేను రామదేవుడిని చూడాలనుకుంటున్నానంటే నేనే రామదేవుడిని అని చెప్పారట. అయితే అయ్యుండొచ్చు మహానుభావ, కానీ నాకు దర్శనం కావాలి అని అంటే ముందుగా ఈశ్వరుడిగా తర్వాత విష్ణుమూర్తిగా దర్శనమిచ్చారట. నాకు ఇప్పుడు రామదేవుని దర్శనం కావాలి అనేటప్పటికీ సీతారామలక్ష్మణ సహితంగా ఆంజనేయ స్వామితో సహా రామదేవుల వారు అక్కడ ప్రత్యక్షమయ్యి ఇప్పుడైనా భోజనం చేస్తావా అంటే నేను చేస్తాను స్వామి, కానీ మీరు నాతో రావాలి అని అంటే అలాగే వస్తాను అన్నారట. అప్పుడు సీతామహాదేవి నాలుగు కూరలు నవకాయ పిండి వంటలతో బంధుమిత్ర సమేతంగా అందరితో కలిపి నారాయణ భట్టుకు భోజనం వడ్డించేటప్పటికి ఆయన భోజనం చేసి స్వామి రండి అని అంటే ముందు నువ్వు నడుస్తూ ఉండు, వెనకాల నేను వస్తాను అన్నట్ట. కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసేటప్పటికి స్వామి కనబడకపోయేటప్పటికి ఆయన కళ్ళు తిరిగి కింద పడిపోయారట. మళ్ళీ రామదేవుడికి జాలి కలిగి ఒక ముసలి వేషంలో వచ్చి నీళ్లు జల్లి లేపేటప్పటికి స్వామి నీ మహాత్యాన్ని నీ నీ లీలల్ని మునులు కూడా తెలుసుకోలేరు, మహర్షులును, నేనెంతటి వాడిని, నీవే రామదేవుడు అని నాకు తెలుసు, నా మీద దయించి మీరు నాతో రండి అని అంటే స్వామి సరే నేను వస్తాను, నన్ను నీ మెడల మీద ఎక్కించుకొని తీసుకుని వెళ్ళు, అలాగే నువ్వు ఎవరెవరిళ్ళకైతే వెళ్ళావో వాళ్ళందరింటికి తీసుకెళ్ళమన్నట్ట. అలాగా ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి ఇంటికి, విచారగ్రస్తురాలుగా కనిపించిన స్త్రీ ఇంటికి, రాజు ఇంటికి, గొల్లవానింటికి వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ చక్కగా పూజ చేసుకుంటూ ఉంటే రామదేవుడు వాళ్ళందరినీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లమని ఆశీర్వదించారట. చెల్లెలు ఇంటికి వెళ్ళేటప్పటికీ చెల్లెలు బావ కూడా చక్కగా పూజ చేసుకుంటూ ఉన్నారట. వారిని కూడా ఆశీర్వదించారట. అన్నయ్యను చూసి చెల్లెలు అన్నయ్య రా అని ఆ కౌగులించుకోపోయిందిట. ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు రామదేవుని తీసుకుని వస్తున్నాను, మీరు మా ఇంటికి రండి, మనందరం కలిసి పూజ చేసుకుందాం అనేటప్పటికీ చెల్లెలు భర్త నారాయణ భట్టు అందరూ కూడా రామదేవుని తీసుకుని వెళ్తూ ఉన్నారట. వారి ఊరి చివరికి వెళ్ళేటప్పటికీ ఆ ఊరిలో జనం చూసి, ఏమండో నాగంభట్టు గారు, మీ అబ్బాయి అమ్మాయి అల్లుడు ఎవరినో ఊరేగింపుగా తీసుకుని వస్తున్నారు అంటే నాగంభట్టు పరిగెట్టుకుంటూ వెళ్ళేటప్పటికీ, నాన్న ఇప్పుడు నన్ను ముట్టుకోవద్దు, నేను రామదేవుని తీసుకుని వస్తున్నాను, మీరు ఇంటికి వెళ్ళి నాలుగు
దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడా తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఉంచి దానిపై రామదేవుని పటం పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదం చేసి ఐదు ఉండలు చేసి పూజకన్నీ సిద్ధం చేశాక నాకు కబురు చేయండి, అప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చేదని చెప్పాడు. వారు సంతోషంతో అతడు చెప్పిన ప్రకారం పూజకన్నీ సిద్ధం చేసి అతనిని రమ్మని పిలిచారు. అప్పుడు నారాయణ భట్టు సంతోషంతో రామదేవుని భుజములపైకి ఎక్కించుకుని ఆ గ్రామంలో నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ రామదేవునితో, తండ్రి, ఈ ఇంట్లో మీరు మా కుడిపాదం పెట్టి పెట్టండి అని ప్రార్థించారట. అప్పుడు రామదేవుడు వారింట్లో కుడిపాదం పెట్టేసరికి అది పెద్ద ఇంద్రభవనంగా మారిపోయింది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడను, నిన్ను తప్ప అన్యమెరుగని వాడను, నీ భక్తుడిని కాబట్టి అపరాధంగాను అపచారంగాను భావించక నాకున్న ఈ పుచ్చుపేటయ్య సింహాసనం అనుకుని దయవుంచి దీనిపై తమరు కూర్చుండవలనని వినయంగా ప్రార్థించెను. రామదేవుడు ఆ పీటపైన కూర్చునేసరికి అది వజ్రవైఢూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారు సింహాసనంగా మారిపోయిందట. అంతట సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నాది పరివార సహితంగా శ్రీరామచంద్రమూర్తి వారింటిలో ఆసీనమై వెలిశారట. ఆ పూట రామదేవుని వ్రతం చేసుకుని కథ చెప్పుకుని అక్షతలు శిరస్సుపై ధరించేటప్పటికల్లా ఎక్కడి నుండో ఒక పేద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి వివాహం చేస్తాను, ఒప్పుకుంటారా అని అడగ్గా, పెళ్లి చేస్తానంటానే వద్దంటా నా బాబు, అలాగే చేద్దామని చెప్పి నాగంభట్టు పాకలు పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చన ముత్యాల తలంబ్రాలు పోసి నారాయణ భట్టుకి డెబ్బై యాగాల పెళ్లి చేశాట. నారాయణ భట్టు అతని భార్య నారాయణమ్మ, ఆమె భర్త నాగంభట్టు అతని భార్య మరలా రామదేవుని వ్రతం పట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదం చేసి ఆవునేతితో దీపం పెట్టి తూర్పువైపు ఈశాన్యమూలగా రామదేవుని పటం పెట్టి బొట్టు పెట్టి ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారాలు పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకుంటూ ఉన్నారట. వారి భక్తికి మెచ్చి రామదేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి ఆశీర్వదించారట. ఈ నోవు ప్రపంచమంతా నోచిరి. ఇదండి రామదేవుడి వ్రత కథ. పూజా విధానం అంతా కూడా ఈ కథలోనే ఉంది కదా. ఎంతో చాలా సింపుల్గా చాలా భక్తి శ్రద్ధలతో కూడిన పూజ అండి. ఏ పూజ అయినా అంతే, ఏ పూజకైనా గృహం శుభ్రంగా ఉండాలి, మనసు శుభ్రంగా ఉండాలి, శరీరం శుభ్రంగా ఉండాలి. మొత్తం అంతా శుభ్రం చేసుకున్న తర్వాత పూజను మనం మొదలు పెట్టుకోవాలి. పూజకి కావాల్సింది ఏంటంటే ఒక తూర్పు వైపు దిశ ఈశాన్య మూలగా ఒక పీటకు పసుపు రాసి అందు రామదేవుడి పటం ఫోటో పెట్టుకోవాలి. నా దగ్గర చాలా పెద్ద ఫోటో ఉందండి, అది పీట మీద పెట్టడానికి అవ్వదని చెప్పని నా దగ్గర పది సంవత్సరాలుగా ఉంటున్న చిన్న విగ్రహం ఉంది. అది మీ క్లోజప్లో చూపించడం వల్ల కొద్దిగా పెద్దగా కనపడవచ్చు, కానీ ఆ విగ్రహాన్నే పెట్టుకొని నేనైతే పూజ చేసుకుంటూ ఉన్నాను. దీనికి ముఖ్యంగా ఆవునేతితో దీపం, అలాగే ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలు చేసుకోవాలండి. ఆ ప్రసాదాన్ని కథలో చెప్పినట్టుగా ఒక ఉండ రామదేవుడికి, ఒక ఉండ బ్రాహ్మడికి, ఒక ఉండ ముత్తైదువుకి, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ ఇంట్లో వాళ్ళందరూ కూడా తీసుకోవాలన్నమాట అండి. ఇది మెయిన్. ఇంకా ఎన్ చాలా దీపాలు మనకు ఉంటే వెలిగించుకోవచ్చు. చాలా రకరకాల పువ్వులు, అలాగే పళ్ళు అవన్నీ కూడా మన తాహతకి బట్టి మన దగ్గర ఉంటే తప్పకుండా అలా చేసుకోవచ్చండి. లేకపోతే అయ్యో ఎవరో అలా చేసుకుంటున్నారు, నాకు అన్నీ లేవు కాబట్టి నేను పూజ చేసుకోవద్దు అని పూజ చేసుకోవడం అయితే మానక్కర్లేదు. చక్కగా ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత షోడశోపచార poojalu, అష్టోత్తర శతనామ అష్టోత్తరాలు అన్నీ చేసుకున్న తర్వాత నైవేద్యము మొత్తం పూజా విధానం అంతా యథావిధిగా అయిపోయిన తర్వాత కథ చెప్పుకోవడమేనండి. ఇంతేనండి రామదేవుడి పూజ. ఇక్కడ ఈ పూజలో మనం అర్థం చేసుకోవాల్సింది, మొదట నాగంభట్టు భార్య పూజ చేసుకోను కథ విన్ను అన్నందుకు రామదేవుడి కోపం రాలేదండి. అహంకారం అహంకారము ఎక్కువైపోయి భక్తి శ్రద్ధలు తక్కువైపోయి అందరినీ ఇసిడిచ్చినట్టుగా అలా మాట్లాడేటప్పటికి రామదేవుడికి ఆగ్రహం కలిగింది. అలాగే ఏమీ లేవు వాళ్ళ దగ్గర, ఒక తోటలో కూర్చుని పూజ చేసుకుంటున్నా సరే, కథ చెప్పుకుంటున్నా సరే రామదేవుడికి ఎంతో భక్తితో నా మీద భక్తిగా ఉన్నాడు కదా అని చెప్పని అనుగ్రహించి మంచి వివాహము అన్నీ అయ్యేలాగా రామదేవుడు అనుగ్రహించారు. అలాగే మిగిలిన వాళ్ళ ఇల్లు ఇవ్వనన్న ఇల్లాల మీద కోప్పడలేదండి స్వామి. అయ్యో అమాయకురాలే భక్తురాలు, తనకి తెలియదు కదా ఇది నేనని చెప్పని అని అనుకున్నారు తప్ప ఆగ్రహించలేదండి. మనము ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలు పక్క వాళ్ళ పట్ల మంచి భావంతో ఉంటే సరిపోతుంది. ఏ పూజకైనా అవసరమైనది భక్తి శ్రద్ధలేనండి. చక్కగా మన దగ్గరలో ఉన్న బ్రాహ్మణులను కేకేసి మనం చక్కగా పూజ చేపించుకోవచ్చు. మిగిలిన పూజా సంభారాలన్నీ అంటారా మన తాహతకి తగ్గట్టుగా చేసుకోవచ్చు. అంతేకాని పూజ చేసుకోవడం మానేయక్కర్లేదండి. కథలోనే చక్కగా స్వామి సాక్షాత్తుగా చెప్పిన విధానం అయితే యాజ్ it ఈస్గా ఇదేనండి. నాకైతే ఐదు ఆదివారాలు పూర్తయ్యాయి, ఇంకొక గురువారం ఉంది. నేను ఇప్పుడే కాదు, నేను రెగ్యులర్గా ఐదు ఆదివారాలు ఐదు లక్ష్మీవారాలు వీలైనంత వరకు చేసుకుంటూ ఉంటాను. మాఘమాసంలో తప్పనిసరిగా చేసుకుంటాను. అలాగే శ్రీరామనవమి ఈ రెండు సమయాల్లో ఖచ్చితంగా చేసుకుంటాను. మిగిలినది కూడా మధ్య మధ్యలో చేసుకుంటూ ఉంటానండి. నేను ఆ ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. ఇదండి రామదేవుడి పూజ. ఏ పూజ చేసుకున్నా ముఖ్యంగా భక్తి శ్రద్ధలు అవసరం అండి. మన దగ్గర ఉంటే రకరకాల దీపాలు, రకరకాల పళ్ళు, ఇంకా ఏవేవో వెనకాల బ్యాక్గ్రౌండ్ డెకరేషన్లు అన్నీ చేసుకోవచ్చు. నేను ఇదేమీ దేనికి అగైనెస్ట్ కాదు, నేను కూడా ఒక్కొక్కసారి చేసుకుంటాను. కానీ అవి చేస్తేనే పూజ అని చెప్పని పూజ చేసుకోవడం అయితే ఎవరూ మానకండి. మన రాముడు, మన దేశం, మన సాంప్రదాయం, మన సనాతన ధర్మం మనం ఎప్పుడూ కూడా విడిచిపెట్టకూడదు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన Modern Mantra ఛానల్ని. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.